హాయ్ అండి అందరికీ. ఇంతకుముందు ఒక వీడియోలోనైతే టూ సైడ్ హ్యాండ్ జాయింట్ ఎలా వేయాలి ఈజీ మెథడ్లో అనేది చూపించాను. ఆ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇప్పుడు లైనింగ్ ఓకే, మరి మెయిన్ క్లాత్ కూడా జాయింట్ వేయాలి కదా, అదే ఎలాగ అనేది చూడండి. ఆల్రెడీ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసి పెట్టాను, కాకపోతే దీనికి ఎలాగ వేయాలనేది చూడండి. అయితే సీదా వైపు అయితే మనం మెయిన్ క్లాత్కి అయితే ఇలా పెట్టేసేయాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి ఉంచుకోవాలన్నమాట. ఆ హాఫ్ ఇంచ్ అనేది వెనక్కు ఫోల్డ్ చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ అనేది వెనక్కు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోకు మీకు ఇది నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. అబ్బా, కొత్తగా స్టిచ్చింగ్ చేసేవారికి ఇవి చాలా బాగా, కొత్తగా కాదండి, చాలామంది పాత వారికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో టూ సైడ్ లైనింగ్ జాయింట్ అనేది చూపించాను అనమాట, అంటే చంక పెలకల అతుకులు. ఇప్పుడు చూసారు కదా, స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఈ క్లాత్ వచ్చేసి ఇలా పైకి ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది చూసారు కదా, ఇలా. ఇప్పుడు దీని మించి కూడా ఒక కుట్టు కనుక వేసుకున్నట్టయితే మనకు ఎక్కడ ఖర్చు కనిపించదు, అదేవిధంగా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అట్లనే ఈజీ మెథడ్ అనమాట ఇదైతే. ఇక మళ్ళీ మనం దీనికి జాయింట్ చేసి దానికి జాయింట్ చేసే బదులు ఇలా డైరెక్ట్ మనకి ఎంత కావాలో అంత ఇలానైతే మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి.